డయల్ చేసిన నంబరుకు సర్వీస్లో నిలిపివే.
ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి గుడి అది మల్లికాపురోత్తమ మాతది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయ్యప్ప మహాపూజ ప్రతి సంవత్సరం 25వ డిసెంబర్ రోజున జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసినదే. ఈ 25 డిసెంబర్కు ఎందుకు మేము 25 డిసెంబర్ పెట్టుకున్నామని చెప్తే, అయ్యప్ప సేవా సమాజంలో అయ్యప్పలందరూ కూడా పూజలు చేస్తుంటారు. మరి 25కు ప్రత్యేకంగా ఆ రోజు సెలవు దినము ఉంది. అటువంటి సెలవు దినం ఉన్నందుకు గాను 25 తేదీని మేము 2004లో ఖరారు చేసుకొని దాని ప్రకారంగా ఈ పడిపూజ కార్యక్రమము 25కు మహాపూజ కార్యక్రమము జరిపిస్తున్నాం. ఇట్టి మహాపూజ కార్యక్రమానికి ఆ రోజు మొట్టమొదటి ఉదయము ప్రభాస్ సేవ, ఆ తదుపరి 6 గంటలకు గణపతి హోమం, 9 గంటలకు రక్తదాన శిబిరం. ఈ రక్తదాన శిబిరం యావత్ భారతదేశం లోపట ఏ అయ్యప్పలు కూడా ఇవ్వలేదు. కానీ మహబూబ్నగర్ అయ్యప్పలు గత 10 సంవత్సరాల నుంచి ఇస్తున్నారు. ఎందుకంటే అయ్యప్పలమే కాకుండా సాటి మానవునికి కూడా సహాయపడాలనే ఉద్దేశంతో వారు ప్రతి సంవత్సరం 250, 300, 350 వరకు కూడా ఈ అయ్యప్పలు వారి యొక్క రక్తదానం ఇచ్చి మరి సాటి మానవులకు తోడ్పడుతున్నారు. అదే కాకుండా 9:30 నుంచి 10 గంటలకు తూర్పు కమాన్ నుంచి ఊరేగింపు కార్యక్రమం ప్రారంభమై పద్మావతి కాలనీ మీదుగా మన కొండపైకి వస్తుంది. ఇక్కడ 11 గంటలకు అష్టాభిషేకం కార్యక్రమం జరుగుతుంది. ఈ అష్టాభిషేక కార్యక్రమము 11 గంటల నుంచి 1 గంట వరకు జరుగుతుంది. 6 గంటలకు పూలాభిషేక కార్యక్రమం. మరి రాత్రి 7:30 గంటల నుంచి మనము రాత్రి 11, 12 గంటల వరకు పడిపూజ కార్యక్రమం ఉంటుంది. ఇట్టి కార్యక్రమాలన్నీ నిర్వర్తించుటకు మరి ఈ కార్యక్రమం పడిపూజ కార్యక్రమం నడిపించుటకు తిరుపతి వాస్తవ్యులైన బ్రహ్మశ్రీ శ్రీ వెంకటేశ్వర చంద్రమౌళి గురుస్వామి గారు వారు ఇచ్చేస్తున్నారు. వారితోటే మేము 2004 నుంచి పడిపూజ కార్యక్రమాలు ఇవి నడిపిస్తున్నాము. మరి ఈ యొక్క గుడిలో మహాపూజలు తర్వాత స్వామివారి నిత్య దినదిన కైకర్యము ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి అంటే భక్తుల యొక్క విరాళాలు, మరి ప్రజల యొక్క విరాళాలు. మరి ఇవాళ ఇక్కడ మనం కూర్చున్నది మనం షెడ్లు వేయించుకున్నాం. ఇవన్నీ రాజకీయ నాయకుల యొక్క వారి యొక్క ఫండ్స్ నుంచి మరి అయ్యప్ప గుడికి భక్తుల విరాళాలు, అయ్యప్ప భక్తులు అందరితో ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. మరి ఇదొక్కటే కాకుండా నిత్య అన్నదానం కూడా ఇక్కడ జరుగుతుంది. ఈ నిత్య అన్నదానం ఏదైతే ఉందో 16/11 నుంచి 31 డిసెంబర్ వరకు ప్రతి సంవత్సరం, అంటే ఇది 6వ సంవత్సరం ఇక్కడ ఈ నిత్యాన్నదానం. ఇక్కడ అయ్యప్పలు ఇక్కడ రోజు ఒక 250 నుంచి 300 మంది వరకు ఇక్కడ అయ్యప్పలు ఇక్కడ నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది.